నేను దత్త భక్తురాలిని, దత్త పూజ బాగా చేస్తున్నారు. చేసినంతసేపు సంతోషం ఉండేది, తర్వాత మళ్ళీ యథావిధిగా బాధ అదే ఉండేది. ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా మళ్ళీ ఇదే దుఃఖం ఇదే బాధ ఎందుకు వస్తుంది, ఎందుకు నేను సంపూర్ణంగా నీ మీద విశ్వాసం ఉంచలేకపోతున్నా దత్తాన్ని నేను అడిగినప్పుడు దత్తుడు నాకు చూపించిన మా చూపించ చెప్పిన ఆన్సర్ ఏంటి తెలుసా మీకు? కేవలం మాంసాహారం తినడమే నువ్వు చేసిన తప్పని నాకు ఒక ఛానల్ రూపంలో భగవంతుడు చూపించిండు. కేవలం మనం మా- ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా కానీ మళ్ళీ చివరికి మనం చేసేది ఏంటిదంటే ఒక జీవిని చంపుక తినడం. అదే పెద్ద పాపంగా మనకు ప- ఇన్ని పూజలు ఇన్ని వ్రతాలు చేసినా కానీ మనకు సంపూర్ణ ఫలితం రాకపోవడానికి కేవలం జీవహింస. అది ఫస్ట్ మనం హిందువులుగా మనం గుర్తించి మానుకున్నప్పుడే మన చేసిన పూజలకు భగవంతుడు సంపూర్ణమైన ఫలితం ఇస్తాడని నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నా. ఎప్పుడైతే నేను మాంసాహారం మానేసినో నా మన మనసు అప్పుడు శాంతించింది, భగవంతుడి మీద అప్పుడు స్థిరమైంది తప్ప అంతవరకు దాకా ఏదో ఒక బాధ, భయం, ఆందోళన. ఎన్ని పూజలు చేసినా చ- చేసినంత సేపు సంతోషం, తర్వాత మళ్ళీ భయం, బాధ. ఎందుకంటే కేవలం మాంసాహారం వల్ల అని నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నా. నేను సరే మారిన నా కుటుంబాన్ని ఎట్లా మార్చాలి అనుకున్న టైంలో ఇంత చెప్పినా వినలేదు, నువ్వు తినకు మాకు పెట్టాలి అండాలని చేసి ఆర్గ్యూ చేసిర్రు. కానీ ఎప్పుడైతే భగవంత్ మళ్ళీ వేడుకున్న, దత్త నన్నైతే మార్చినావు, నా కుటుంబాన్ని ఎట్లా మారుస్తావు, మళ్ళీ వాళ్ళని ఎట్లా మార్చాలి శాకాహారులుగా, నా కుటుంబం మొత్తాన్ని మార్చే శక్తి నాకు ప్రసాదించన్నప్పుడు భగవంతుడు ఆ కృష్ణ పరమాత్ముడు ఆ దత్తుడు మా గురువు గారి రూపంలో వచ్చిండు. గురువు గారి రూపంలో వచ్చి మానేయాలి, ఆదివారం ఒక్కరోజే మానేయాలని చెప్పిండు. కానీ నా కుటుంబం మొత్తమే శాకాహారంగా మారిపోయింది. ఆదివారం మానేస్తే సగం కుటుంబాన్ని మార్చుకున్నా నేను.
ఏయ్!
మహాభారతం వల్ల భగవంతుడు దత్తుడు మనం మనస్ఫూర్తిగా కోరుకున్నప్పుడు మనకు మార్గాన్ని చూపిస్తాడు దేవుడు ఏదో ఒక రూపంగా. ఆ గురువు గారి రూపంలో నా కుటుంబం మారింది, నాకు చాలా సంతోషం. శాకాహారం అయిపోతే సగం దరిద్రం పోతుంది, ఇంకేం లేదు, మనం ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. మన రామకృష్ణ ఇంత అనుకుంటే అయిపో, ఇంకో జీవి ప్రాణం తీసి మనం తినకపోతే సరిపోతుంది మన హిందూ కాబట్టి. ఈ మీ పోషమ్మ మళ్ళా ఎట్లా వచ్చినా నాకు తెలియదు, కానీ అది పాటిస్తున్నారు. అది ఎట్లా పోవాలి భగవంతుడే మళ్ళీ దారి చూపిస్తాడు ఏదో ఒక రూపంలో. నాకు తెలిసినంత వరకు మాంసాహారం తినకపోవడమే మంచిది. మన మన ఆహారం కాదు, రాక్షస ఆహారం మనం తింటున్నాం కాబట్టి అదే రాక్షస ప్రవర్తన మనలో వస్తుంది. మనలో ఆలోచన, మన మనసు అనేది భగవంతు మీద నిలవకపోవడానికి కారణం ఏంటంటే కేవలం మన సాత్విక ఆహారం తీసుకోకపోవడం వల్లే.
ఓకే.
అది రజోగుణాన్ని కలిగిస్తుంది కాబట్టి మన మనసు అనేది ఎప్పుడు ఆందోళనకరంగా, ఎప్పుడైతే జీవిని చంపినప్పుడు అది ఎంత బాధ భయం అనుభవిస్తుందో ఆ జీవిని తిన్నప్పుడు కూడా మనలో కూడా ఆ భయం చేరి మనలో కూడా టెన్షన్స్, ఆందోళన, ఇవన్నీ అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్క దానికి కారణం మాంసాహారమే. ఫస్ట్ మనం మాంసాహారంగా తిను- ఉండడమే హిందూగా మనం పాటించే ఫస్ట్ ఒక జీవిని హింస పెట్టద్దని నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే అది ఎంతో బాధపడి బాధపడి చనిపోతుంది, దాన్ని చంపే హక్కు మనకు లేదు. ఎందుకంటే మన ప్రాణం పోసే హక్కు లేదు కాబట్టి దాన్ని చంపే హక్కు కూడా మనకు లేదని నా యొక్క మనవి.
అవును. కరెక్ట్.
ఎందుకంటే మన ప్రాణం ప్రాణం పోసే శక్తి మనకు లేదు కాబట్టి.